ఓ ఇలా పార్టీ వేర్ అండి, full party wear.
Online trending madam ఈ శారీస్.
మనము డోలా మీద కట్ వర్క్ శారీస్ చూస్తున్నాము. ఇంకా కలర్స్ కూడా చూద్దాము. నాకు బ్లౌజ్ కి తగ్గట్టుగా ఇచ్చారు వీరు అసలు.
అవునండి.
ఈ రోజు మనం జ్యోతి కలెక్షన్స్ కి వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి మనం latest collection అయితే చూడబోతున్నాము. దసరా వస్తుంది కదా, ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది జ్యోతి కలెక్షన్స్ లో కూడా. సో ఇక్కడ ఇది అడ్రస్ వచ్చేసి మనకి లయోలా కాలేజ్ బ్యాక్ సైడ్ వస్తుందండి, near seven town police station అన్నమాట. అలాగే మీకు ఇంకా కరెంట్ లొకేషన్ కావాలి, మీరు ఇక్కడ విజిట్ చేయాలి అనుకున్నా కరెంట్ లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను. ఇక కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. Jyothi collections లో ఈ రోజు latest collection ఏముందో చూద్దామండి. మేడం నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారండి?
ఓకే మేడం, నేను కూడా బాగున్నానండి.
ఓకేనండి.
ఈ రోజు మరి కలెక్షన్ ఎలా ఉంటుంది? మనకి దసరా సందర్భంగా ఏమన్నా రేట్స్ రీజనబుల్ గా ఇస్తున్నారా?
ఇస్తున్నాం మేడం, ఉన్న వాటి మీద తగ్గించే ఇస్తున్నాము.
తగ్గించేస్తున్నారా? ఓకే, అయితే ఈ రోజు కలెక్షన్ చూద్దామా?
చూద్దామండి.
ఓకే, సో మనకి ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ తో వస్తుందండి శారీ. ఇది ఇది బ్లౌజా మేడం?
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఇవి డోలా శారీసా మేడం?
అవునండి, డోలా మీద foil print sari అంతా
Okay, sari total look అయితే చక్కగా లైట్ బేబీ పింక్ కి మనకి గ్రీన్ షేడ్ వచ్చింది కదా.
గ్రీన్ కలర్ వచ్చిందండి. అవునండి, బ్లౌజ్ కూడా గ్రీన్ వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి, చిన్న చిన్న బూటీస్ డిజైన్ అయితే వస్తుంది.
అవునండి, అవును
అండ్ మనం పళ్ళు చూసాం కదా, ఇది పళ్ళు. ఓకే, సో ఇవన్నీ కూడా మనకి మంచి దసరా ఆఫర్లు అయితే ఇస్తున్నారండి దసరా సందర్భంగా రీజనబుల్ కాస్ట్ లో. వీటిలో మనము ఇంకా కలర్స్ కూడా చూద్దాము. ఇది కౌ డిజైన్ ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇది ఇది ఒక్కొక్కటి ఒక డిజైన్ ఉంది కదా మేడం?
అవును మేడం.
ఓకే, ఇది పోచంపల్లి డిజైన్స్ అంటారు కదా, సో పోచంపల్లి ఇదైతే బాగుందండి, చాలా బాగుంది. ఎలిఫెంట్ డిజైన్ చాలా బాగుంది ఈ శారీ అయితే. ఎంత మేడం ఇవి ప్రైస్ ఎంత పెడుతున్నారు?
ఇవి వచ్చి just two ninety nine rupees madam.
Two ninety nine కే.
Okay.
చాలా చాలా నిజంగా అండి, దసరా ఆఫర్ లో మనకి మంచి ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. Only two ninety nine rupees అండి. కొరియర్ ఉందా మేడం?
అవును, కొరియర్ ఉంది మేడం.
కొరియర్ చేస్తారా? ఓకే, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇదైతే మంచి ట్రెండింగ్ లో ఉన్న కలర్, అలాగే డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది. ఇదైతే మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ వస్తాయండి. బట్ ఏంటంటే మనకి మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి, పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. టూ నైన్టీ నైన్ రూపీస్ ఏదైనా సరే. మేడం ఇది ఫ్యాబ్రిక్ జార్జెట్ వస్తుంది కదా?
అవును మేడం,
ఓకే, ఫ్యాబ్రిక్ లో అండి మొత్తం అంతా కూడా ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. సో మొత్తం మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట శారీ మొత్తం కూడా.
కట్ వర్క్
ఇప్పుడు ఆన్లైన్ trending sarees అండి. ఇది వచ్చేసి పళ్ళు, మనకి చిన్న బోర్డర్ అయితే వస్తుంది, ఇలా ఉంటుందండి టోటల్.
కట్ వర్క్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది అలా వస్తుంది.
ఓకే, దీనికి వచ్చి హైలైట్ మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి అయితే ఫుల్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్ పర్పస్ లో మనకి ఇదంతా కూడా ఎల్బో హ్యాండ్స్ వరకు కుట్టించుకోవచ్చు అనమాట. చక్కగా ఇది ఫుల్ లీఫ్ డిజైన్ తో వర్క్ వస్తుంది. ఇదంతా కూడా ఇప్పుడు ఆన్లైన్ లో బాగా మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి. వీటిలో కలర్స్ వచ్చేసి మనకి parrot green, sea blue, ఇది ఎల్లో, ఎల్లోకి ఇది బ్లౌజ్ అండి. చక్కగా ఎల్లో కలర్ అయితే చాలా బాగుంది. అండ్ లైట్ కనకాంబరం షేడ్ ఒకటి ఉంది చూడండి. అలాగే ఇది లైట్ పింక్. మేడం వీటి కాస్ట్ ఎంత మేడం?
వీటి కాస్ట్ వచ్చి three ninety nine madam.
Three ninety nine rupees. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నారండి. షాప్ నైనా విజిట్ చేయొచ్చు, లేదా మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. Only three ninety nine rupees. Next sari చూస్తున్నామండి. ఇది మనకి మంచి మెరూన్ షేడ్ అయితే వస్తుంది. అలాగే వర్క్ కూడా వచ్చిందండి. క్రష్ కదా మేడం ఇది?
Crush madam, ఇది ప్యూర్ క్రష్ శారీస్. ఎక్కువ యూత్కి ఇది బాగుంటుందండి.
అవును అవును, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా బాగుంది, చాలా బాగుందండి.
కాలేజ్ గో చాలా బాగుంటుందండి.
లైట్ వెయిట్ అండి అసలు. క్రష్ మీకు ఇలా కనిపిస్తుంది, చాలా బాగుందండి. ఇదైతే మంచి కలర్, నాకు బ్లౌజ్ కి తగ్గట్టుగా ఇచ్చారు మీరు అసలు.
అలాగే అవునండి, స్టోన్ వర్క్ కూడా కొంచెం హెవీగా వచ్చింది మేడం.
చాలా బాగుంది అసలు, హెవీ వర్క్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ వస్తుంది మేడం. దానికి బ్యాక్ అన్నాను హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
ఇది ఫ్రంట్ అలా వర్క్ వస్తుంది. శారీ చాలా బాగుంది,
శారీ అంతా హెవీగా ఉంటుంది.
ఫ్రెష్ అండి అసలు. ఇదంతా వర్క్ అన్నమాట, ఇలా ఉంటుంది మనకి. ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ గా అనిపిస్తుంది. అసలు లెగిసి నిలబడడం కానీ అలా ఏం లేదు. చక్కగా పళ్ళు కూడా మనకి త్రీ సైడ్స్ కూడా ఇలాగా వస్తుంది అనమాట. లేస్ లేస్ కాదు మనకి దీనికి వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ థ్రెడ్ వర్క్ రెండు వచ్చాయండి.
స్టోన్ వర్క్ అండి ఇది. రెండు వచ్చింది.
అసలు ఎక్సలెంట్ లుక్ ఉంది. ఇది వచ్చేసి ఒక ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి ఈ రోజు చూద్దాం ఆఫర్ లో ఎంతకి ఇస్తున్నారు మేడం. మనకి ఎంత ఎంతకి ఇస్తున్నారు?
ఇది six fifty madam.
Six fifty ఏనా?
యా
ఓకే, చాలా బాగుంది. కానీ అయితే ఇది వచ్చి మనకి మొత్తం అంతా క్రష్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది, కంఫర్ట్ ఉంది.
అవును అవును మేడం, అవును మేడం, అవును.
సరే వీటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా చూద్దాం.
చూద్దాం మేడం.
ఇది బాటిల్ గ్రీన్ అండి. ఇది మెరూన్ షేడ్, అలా బ్రిక్ షేడ్ లో డార్క్ వచ్చింది. ఇది నెమలి పింఛం షేడ్. ఇది వచ్చేసి
లావెండర్ కలర్
ఇదండి ఇంకొక కలర్. సో ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. నిజంగా ఫ్యాబ్రిక్ నాకు బాగా నచ్చింది, ఎందుకంటే అసలు చాలా స్మూత్ గా ఉంది.
స్మూత్గా ఉంది. ఫాలింగ్ మెటీరియల్ మేడం ఇది.
ఆ అవును అవును, క్యారీ చేసుకోవచ్చు.
ఈజీగా దీన్ని మనము క్యారీ చేయొచ్చు.
అవును, చాలా బాగుంది. అండ్ రీజనబుల్ కాస్ట్ కూడా ఇస్తున్నారు. సిక్స్ ఫిఫ్టీ కదా, only six Fifty rupees అండి.
Six fifty rupees madam.
షాప్ ని అయినా విజిట్ చేయొచ్చు, లేదా మీరు కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు. సింగిల్ అయినా కొరియర్ చేస్తారు కదా మేడం?
చేస్తాను మేడం. ఇవి వచ్చి జార్జెట్ మీద ఫాయిల్ ప్రింట్ శారీస్ మేడం.
ఓకే. మంగళసూత్ర అంటున్నారు, ఇవేనా?
అవును మేడం, ఫుల్ trending sarees.
ఆహా, ఓకే ఓకే. ఈ కలర్ కూడా బాగా ఫుల్ ట్రెండింగ్ లో ఉందండి అసలు.
అవును మేడం. దీనికి ఇప్పుడు దీనికి ఇప్పుడు హైలైట్ ఏంటంటే మేడం, జాకెట్ వచ్చి బ్లౌజ్ వచ్చేసి దీనికి ఫుల్గా వస్తుంది అనమాట.
మంగళసూత్ర శారీస్ అంటారు.
ప్రింట్ ఫుల్ వస్తుంది, ప్లెయిన్గా రాకోకుండా ఇలా హెవీగా వస్తుంది మేడం.
ఓకే, ఫాయిల్ ప్రింటే ఇలా ఫుల్ వచ్చేస్తుంది, హెవీగా వస్తుంది. ఓకే, శారీ కూడా చూద్దామండి. శారీ వచ్చేసి ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది.
అట్లాగే పళ్ళు
అండ్ బార్డర్ లో కూడా మనకి ప్యారెట్ డిజైన్ తో అయితే హైలైట్ చేశారు. శారీ మొత్తం వచ్చేసి మనకి ఇలా స్ట్రైట్ లైన్స్ ఉంటాయి ఇలాగనమాట.
ఈ శారీ ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
అవును మేడం.
ఓకే, చాలా బాగున్నాయండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి మనకి. చాలా చోట్ల అంటే సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది కదా.
అవును అవును మేడం.
ఇక్కడ వచ్చేసి ఆల్ కలర్స్ ఉన్నాయి. పింక్ అండ్ నావీ బ్లూ, ఇది కూడా మనకి
Yellow and green,
and ఈ కలర్ కూడా బాగుందండి, గ్రీన్ అండ్ ఇది సంపంగ గ్రీన్ అంటారు.
green and సంపంగి గ్రీన్.
ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఏదైనా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
అవును మేడం.
మనము డోలా మీద కట్ వర్క్ శారీస్ చూస్తున్నామండి. లేస్ బోర్డర్ అయితే వస్తుంది. అలాగే టూ సైడ్స్ కూడా మనకి కంచి వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ పళ్ళు కూడా మనకి ఇలా ఉందండి, డిఫరెంట్ గా వచ్చింది స్ట్రైట్ లైన్స్ తో, చాలా బాగుంటది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్, బుటీ డిజైన్ అయితే వచ్చింది బ్లౌజ్.
అవునండి.
ఓకే, అలా ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి, ఇలా అయితే వస్తుంది, ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. సో ఇది బ్యాక్ సైడ్ తిప్పండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఫుల్ ట్రెండ్ నడుస్తుంది ఇది కట్ వర్క్ శారీస్.
అవును, డోలా మీద lace work border.
అవును మేడం.
Okay, next వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి. ఇది వచ్చేసి బాందిని డిజైన్ టైప్ లో వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ అది ఫ్లవర్ డిజైన్. ఇది కూడా మనకి చాలా డిఫరెంట్ ఉందండి. రాయల్ బ్లూ వస్తుంది కలర్ వచ్చి, ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకొక కలర్.
ఒకటి గ్రీన్.
ఓకే, కలర్స్ వేరున్నాయి, అలాగే డిజైన్స్ కూడా వేరున్నాయి. ఇది ఎంత మేడం కాస్ట్?
ఇది వచ్చి seven fifty rupees madam.
Okay, seven fifty rupees only అండి. మేడం ఇవేం శారీస్?
ఇవి జార్జెట్ మీద.
జార్జెట్ కదా?
అవును మేడం, జార్జెట్ మీద లైన్స్ వచ్చింది మేడం.
ఓకే, ఇది half and హాఫా?
ఇది half and half madam.
ఇదంతా మనకి స్టార్టింగ్ కట్ చెంగు దగ్గర నుంచి పింక్ వస్తుందండి.
Pink వస్తుంది,
ఓకే, అది వచ్చేసి పళ్ళు సైడ్ లో మనకి గ్రీన్ వస్తుంది.
గ్రీన్ వస్తుంది.
బాగున్నాయండి, షిబోరి డిజైన్ టైప్ లో వచ్చింది, విత్ టజల్స్ వస్తాయి.
అవును మేడం. అవును మేడం.
బ్లౌజ్ ఏది మేడం?
బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి హెవీ వర్క్ అయితే వస్తుంది, హ్యాండ్స్ కి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. సో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి కదా మేడం?
అవును మేడం.
ఓకే, కలర్స్ కూడా చూద్దాం. ఇలా బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వైలెట్ కలర్ అయితే చాలా బాగుందండి. సో ప్రతి దానిలోనూ వైలెట్ వచ్చి హైలైట్ అండి.
అవునండి, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ నడుస్తుంది కదండి పర్పుల్.
అవును, ఇది వచ్చేసి మొత్తం సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. అలాగే మనకి క్యాట్లాగ్ కూడా ఉందండి. అసలు ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి.
సారీ వేర్ చేస్తే ఇట్లా ఉంటుందండి.
ఓకే, ఇదెంత మేడం కాస్ట్?
కాస్ట్ ఇది వచ్చి six fifty rupees madam.
Six fifty rupees అండి. ఓకే, చాలా బాగుంది.
ఇది డోలా మీద వర్క్ వచ్చింది మేడం.
ఆహా, జరీ బార్డర్ వస్తుందా?
జెరీ బార్డర్ వచ్చింది.
ఓకే, ఇది పళ్ళు.
పళ్ళు పళ్ళు ఇలా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ ఇచ్చాడు మేడం.
క్వాలిటీ బాగుందండి. ఓకే, చిన్న బార్డర్ అయితే వచ్చిందండి చక్కగా.
సారీ సారీ అంత ఇలా వస్తుందండి. ఇది వీవింగ్ అండి, వీవింగ్ అండి ఇది.
పైన వచ్చేసి వీవింగ్ వస్తుంది. లోపలంతా కూడా ఇట్లా చిన్న చిన్న డిజైన్ అయితే వచ్చింది.
ఇక్కత్ బార్డర్ వచ్చిందండి కింద వచ్చేసేసి.
ఇక్కత్ బార్డర్.
దీంట్లోనే ప్లెయిన్ కూడా వస్తుందండి.
ప్లెయిన్ కూడా వస్తుందా? ఓకే, ఇది వచ్చేసి లోపలంతా ఇది డిజైన్ వచ్చింది కదా, ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. చక్కగా మనకి నావీ బ్లూ అలాగే పింక్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు చాలా గ్రాండ్ గా ఉందండి అసలు.
ఇది పళ్ళు, అది వచ్చి బ్లౌజ్.
అండ్ ఇది బ్లౌజ్ అండి. ప్లెయిన్ వచ్చి వీవింగ్ డిజైన్, వీవింగ్ తోనే మనకి చిన్న బార్డర్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
శారీ అంతా ఇలా వస్తుంది.
వీటిలో టూ డిజైన్స్ చూసాం ఇప్పుడు. ఇది ప్లెయిన్, కింద వచ్చేసి మనకి డిజైన్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
అవును మేడం, ప్లెయిన్ కాదు మేడం, దీంట్లో సెల్ఫ్ ఉంది, బ్లాక్ కలర్ ఉంది లోపల.
ఇది ఎంత పడుతుంది మేడం కాస్ట్?
ఇవి వచ్చి five twenty five madam.
Five twenty five rupees.
అవును madam,
Okay, ఇలా షిబోరి డిజైన్ టైప్ లో చిన్నగా అయితే వస్తుందండి. ఇవి కలర్స్ అన్నమాట. వీటిలో కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయి. ఇవి వచ్చేసి కలర్స్ డిజైన్స్ అన్నమాట. మీకు ఏది కావాలన్నా సింగిల్ అయినా కొరియర్ అయితే చేస్తారండి, లేదా షాప్ నైనా విజిట్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్. వీటిలో కలర్స్ డిజైన్స్ మీకు ఏది నచ్చితే అది.
ten colours madam.
Ten colours.
Ten colours available.
okay, ఇది కూడా బాగుందండి. ఎంత madam cost? Five five twenty five rupees అండి.
Five twenty five madam.
ఫుల్ ఆన్లైన్ లో అయితే మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ చాలా బాగుంటాయి. లహరియా ప్యాటర్న్ లో ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ఫాయిల్ ప్రింట్ లో కూడా చాలా మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇది పోయేదేం కాదు, త్వరగా అయితే పోదు. ఈ శారీ వచ్చేసి నావీ బ్లూ కలర్ షేడ్. అలాగే కింద వచ్చేసి మనకి ఇదంతా చూడండి cut work, cut work thread work వస్తుంది. అది కూడా కాపర్ వీవింగ్ తో చాలా డిఫరెంట్ గా ఉందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇదే డిజైన్ ఉంటుంది. టాజిల్స్ వస్తాయి. ఒకసారి చూపిద్దాం మేడం. బ్యాక్ సైడ్ కూడా మొత్తం అంతా సేమ్ డిజైన్ అండి, ఇలానే ఉంటుంది సేమ్. మనకి బ్లౌజ్ వచ్చి హైలైట్ అవుతుందండి. ఇప్పుడు బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. అది కూడా కాపర్ వీవింగ్ వస్తుంది అనమాట, థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇప్పుడంతా ఆన్లైన్ ట్రెండింగ్ మేడం ఈ saris.
అవును, అది నేను
Eight fifty, eight ninety, nine hundred దాకా సోల్డ్ చేస్తున్నారు మేడం.
అవునా, ఓకే.
అవును,
సో ఈ రోజు వచ్చి మనకి మంచి ఆఫర్ ప్రైస్ కి అయితే ఇస్తారు,
కానీ మనం ఇచ్చే రేట్ వచ్చి seven twenty five rupees madam.
Seven twenty five rupees. బయట వచ్చేసి మనకి క్రీమ్ కలర్ ఒకటే దొరుకుతుంది.
Cream colour ఒకటే కనబడుతుంది మేడం.
సో మీ దగ్గర వచ్చేసి డిఫరెంట్ గా ఇట్లా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కలర్స్ అన్నమాట. Next green. So బయట వచ్చి ఈ కలర్ మాత్రమే ఉంటుంది ఎక్కువ. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి ఒక సిక్స్ కలర్స్ అయితే చూస్తున్నామండి. Seven twenty five rupees only.
అవును,
నెక్స్ట్ ఇవి కూడా అండి మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న శారీస్. అసలు ఎక్కడ చూసినా ఈ శారీసే కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఎటైనా తీయచ్చేమో, ఎటు కిందకి ఎటు పైకి తెలియదు ఈ కలర్స్. సో ఎటైనా కట్టేయచ్చు. చక్కగా కలర్స్ కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషన్, డార్క్ లైట్, కొంచెం లైట్, ఇంకా వైట్, ఇట్లా one two three four five six colours వరకు ఉన్నాయండి.
ఎన్ని కలర్స్ కావాలి అన్ని ఉన్నాయి madam దీంట్లో.
చాలా బాగున్నాయి. కొన్ని చోట్ల ఒక రెండు మూడు కలర్సే వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి టోటల్ గా సిక్స్ కలర్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. అసలు చాలా బాగుంది.
కింద కట్ వర్క్ కూడా వచ్చింది మేడం, లేస్ బోర్డర్తో వచ్చింది.
కింద కట్ వర్క్, చిన్న థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది.
చాలా బాగుందండి అసలు శారీ అయితే. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చి మనకి బోర్డర్ కలర్ లో బ్లౌజ్ వస్తుందండి. చాలా హైలైట్ గా ఉంది శారీ అయితే. క్వాలిటీ కూడా బాగుందండి, నెంబర్ వన్ గా ఉంది క్వాలిటీ కూడా. నెక్స్ట్ వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ అండి. ఇవి వచ్చేసి ఈ కలర్స్ అన్నమాట. బ్యాక్ కూడా తిప్పండి మేడం, అన్ని కలర్స్ తెలుస్తాయి కదా. అలా వస్తుందండి. ఇది బార్డర్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. నెక్స్ట్ బ్లాక్ కలర్స్ వస్తాయి అన్నమాట ఇదైతే. దీనికి బ్లౌజ్ వచ్చేసి black. Next violet and light dark shades and navy blue వస్తుంది. నావీ బ్లూ బ్లౌజ్ అన్నమాట. ఇది కూడా అండి చాలా బాగుంది ఇదైతే. పింక్, ఇది ఓపెన్ చేద్దామా ఒకసారి open.
ఓపెన్ చేయండి మేడం.
Violet, pink, dark pink, light pink అండి. మంచి కలర్ combination అసలు.
Red
వైలెట్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది ఇలా థ్రెడ్ వర్క్. ఎంత మేడం ఇవి cost?
five twenty five rupees madam.
Five twenty five rupees only. చాలా రీజనబుల్ కాస్ట్ అండి అసలు. చాలా బాగుంది. కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఫైవ్ సిక్స్ కలర్స్ వరకు వచ్చాయండి. చాలా బాగుంది. Only five twenty five rupees single sari అయినా కొరియర్. నెక్స్ట్ వచ్చేసి మనం బెనారస్ టిష్యూ అండి. చాలా బాగుంది ఇదైతే. లోపలంతా కూడా వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇలా ఉంటుంది శారీ అయితే. చాలా స్మూత్ గా ఉందండి శారీ కూడా. అండ్ ఇది పళ్ళు వస్తుంది కలర్. ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే ఇలా వస్తుంది.
ఇటు సైడ్
లోపల మనం చూడొచ్చు ఇదంతా కూడా వీవింగ్ తోటి లోపల డిజైన్ కూడా వచ్చిందండి. మనం పర్టికులర్ గా చూస్తే కనిపిస్తుంది. అంటే flowers design all over design వచ్చింది కాబట్టి ఈ వీవింగ్ డిజైన్ కొంచెం లోపల ఉంది. లోపలంతా కూడా శారీ మొత్తం కూడా వీవింగ్ డిజైన్ కూడా వచ్చిందండి. పైన డిజైన్ వచ్చింది, లోపల వీవింగ్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా హైలైట్ అవుతుంది టూ సైడ్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా చూద్దాము.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్. ఓకే, బుటీ డిజైన్ వచ్చి చక్కగా చిన్న ఓకే బార్డర్ కూడా వచ్చిందండి.
దీనికి దీనికి బార్డర్ కూడా వచ్చింది మేడం.
చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. వీటిలో ఇవి కలర్స్, డిజైన్స్ మనకి ఇలా వేస్తాను తెలుస్తుంది. శారీ ఇది అండ్ పళ్ళు ఇది అనమాట.
ఇట్లా
నెక్స్ట్ శారీ ఓకే ఇలా వేద్దాం. శారీ ఇది, పళ్ళు ఇది. మీకు లుక్ అయితే తెలుస్తుందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూస్తున్నాం. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా డిఫరెంట్ వచ్చాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు కలర్, శారీ కలర్ కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
నెక్స్ట్ కలర్ ఇలా వస్తుంది. ఇలా.
ఇది మార్కెట్ వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ దాకా ఉంది మేడం.
ఓకే,
కానీ మనం ఇచ్చే రేట్ వచ్చేసి ten ninety nine rupees madam.
ten ninety nine rupees only.
అవును మేడం.
Okay,
ఇది బెనారస్ బై టిష్యూ మేడం. లోపల ఇది బెనారస్, ఇదంతా లోపల వీవింగ్ అంతా, దానివల్ల ఈ ఇంత కాస్ట్ మేడం.
ఆహా, ఓకే. ఈ వీవింగ్ అంతా కూడా బెనారస్ వస్తుంది, ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ వస్తుంది.
ఇది బెనారస్ మేడం, Tissue madam.
Okay, Banaras tissue saris అండి, ten ninety nine rupees only.
అవును,
Next sari చూస్తున్నామండి. ఇవి హెవీ వర్క్ శారీస్ అండి, అసలు చాలా బాగున్నాయి. పళ్ళు అన్నమాట మనం చూసేది. శారీ మొత్తం కూడా మనకి అలాగా కట్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది, అలాగే మనకి డిజైన్ అయితే వస్తుంది. కింద వచ్చేసి చిన్న చిన్న ఫ్రిల్స్ కూడా వస్తున్నాయండి. ఇవన్నీ ఫ్రిల్స్ చూడండి. శారీ మొత్తం టూ సైడ్స్ కూడా ఉన్నాయి, పళ్ళులో కూడా ఉన్నాయి. చాలా హెవీగా ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. మిర్రర్ వర్క్ వచ్చింది అనమాట, రియల్ మిర్రర్స్ వస్తాయి.
ఇది రియల్ మిరర్స్ మేడం ఇది.
ఓకే, టూ సైడ్స్ కూడా చాలా బాగుంది వర్క్ అయితే, గ్రాండ్ గా ఉంది. అలాగే శారీ మొత్తం వచ్చేసి మనకి హాఫ్ హాఫ్ వరకు అలా డిజైన్ అయితే వస్తుందండి. అసలు ఈ ఫ్రిల్స్ మాత్రం చాలా బాగున్నాయి.
ఇప్పుడు కట్ వర్క్ ట్రెండింగ్ మేడం, దానికి ఇప్పుడు ప్రిల్స్ వచ్చి కొత్తగా ఇది ఈ ట్రెండ్ నడుస్తుంది మేడం.
ఉమ్. అవునవును, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది మేడం. జార్జెట్, చక్కగా లైట్ వెయిట్ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు అండి, అది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్కి వచ్చి వర్క్ వచ్చింది మేడం.
బ్లౌజ్ కి అయితే ఇలాగా నెక్ కి వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది.
హ్యాండ్ కూడా
అలాగే ఇలా ప్రిల్స్ కూడా వస్తాయి, మనం యూస్ చేసుకోవచ్చు దాన్ని కూడా హ్యాండ్స్ కి. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. శారీ అయితే చాలా బాగుంది, మంచి లుక్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ చూద్దాం.
కంప్లీట్ పార్టీ వేర్ మేడం ఇది.
ఏది madam?
Complete party wear ఇది.
పార్టీ వేర్ వస్తుంది, అవును. సో వీటిలో కలర్స్ అండి, ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. దేనికి అదే హైలైట్ అవుతుంది కలర్స్ అయితే. అండ్ ఇది వచ్చేసి గ్రీన్, నెమలి పింఛం షేడ్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అండి ప్యారెట్ గ్రీన్, చాలా బాగుంది అదైతే. అండ్ నావీ బ్లూ, ఇది కూడా ఇంకా బాగుంది. సో ప్రతి కలర్ హైలైట్ అండి. ఎంత మేడం కాస్ట్?
ఈ సారీ ఎంత ఉండొచ్చు మేడం మీ ఎక్స్పెక్టేషన్?
సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా.
అట్లా ఉండొచ్చా? నేనైతే ట్వెల్వ్ నైంటీ నైన్కే ఇస్తున్నాను మేడం.
అవునా, ఓకే. ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నారంటండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. క్వాలిటీ కూడా బాగుందండి, చాలా మెత్తగా ఉంది.
ప్యూర్ జార్జెట్ మేడం ఇది.
అవును, ప్యూర్ వస్తుంది, చాలా బాగుంది. ట్వెల్వ్
కాకపోతే దీనికి హైలైట్ ఏంటంటే frills madam. Cut work plus, అవును, కట్ వర్క్ ప్లస్ ప్రిల్స్.
frills వచ్చి అది కూడా చాలా neat గా ఉంది.
ఇది వచ్చేసి రియల్ మిర్రర్ మేడం అది.
ఓకే, చాలా నీట్ గా ఉందండి. ఈ ఫ్రిల్స్ అయితే కొన్ని కొన్ని పెద్ద పెద్ద వస్తాయి కానీ అలా లేదు, చాలా నీట్ గా వచ్చింది.
అవును,
ఎంత అన్నారు? Twelve twelve ninety nine rupees.
ninety nine rupees madam.
Okay, fabric అయితే అసలు చాలా బాగుందండి, స్మూత్ గా అనిపిస్తుంది.
పర్లేదు,
అసలు ఇంత వర్క్ ఉన్నా కానీ మనకి అంత వెయిట్ అయితే లేదు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది.
బాగుంది బాగుంది,
సో ఇలా పార్టీ వేర్ అండి, ఫుల్ పార్టీ వేర్ అసలు చాలా బాగున్నాయి శారీస్ అయితే. చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇప్పుడు లైటింగ్ లో పార్టీస్ కి వాటికి మనమే హైలైట్ అవుతాం అనమాట.
కరెక్ట్గానండి.
చాలా బాగుంది అండ్ రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉన్నాయండి. Twelve ninety nine rupees. నేనైతే సిక్స్టీన్ హండ్రెడ్ ఎబో ఉంటుంది అనుకున్నాను, ఎందుకంటే అంత లుక్ అయితే బాగుంది.
అవును, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది కదా మేడం, అది కూడా హ్యాండ్ అయిపోయింది హ్యాండ్.
ఓకే, ఆ అది కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. అవును.